సమాధి స్థితిలోకి వెళ్ళినప్పుడు వయసు కూడా పెరగదు అంటారండి, నిజమేనా అది?
అసలు శరీరము చలనమే ఉండదు ఇంకా, అందువల్ల ఏమీ ఉండదు. శరీరంలో ఉన్నటువంటి కొద్దిపాటి గాలి ఉంటుంది చూసారు, ఆక్సిజన్, అదే శరీరాన్ని నడుపుతూ ఉంటుంది. ఎందుకంటే పాంచభౌతికమైన శరీరములో 5 తత్వాలు ఉన్నాయి, అవే శరీరాన్ని పోషిస్తూ ఉంటాయి.
ఓకే.
అందువల్ల సమాధిలోకి వెళ్ళిన వాళ్లకు బయట నుంచి ఇంకా వేరే అవసరం ఉండదు.
మీరు చూసారా సమాధి స్థితికి వెళ్ళిన వాళ్ళని?
లేదు. ఆ వెళ్ళిన వాళ్ళని చూసాం, సరేననుకోండి.
హ్మ్.
ఆ వెళ్ళేదానికి 2 పద్ధతులు.
హ్మ్.
ప్రాణవాయువు ఉన్నది, మనస్సును నిలిపేదానికి ఏకాగ్రతకు పోతే గాని సమాధి స్థితిలోకి పోలేడు. అటువంటి ఏకాగ్రత రావాలి అంటే 2 పద్ధతులు. మనస్సు నిలిచినా ప్రాణము నిలుస్తుంది, మనస్సు నిలబడితే. ప్రాణము నిలిచిందా మనస్సు నిలుస్తుంది. కాబట్టి తీవ్రమైన ధ్యానము వల్ల సమాధి స్థితిలోకి వెళ్ళిపోవచ్చు, తీవ్రమైన యోగ సాధన ద్వారా సమాధిలోకి వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
ఈ 2 పద్ధతులలో కొంతమందికి ఏది అనువో ఆ పద్ధతిలో వెళ్ళిపోతారు.
అదే. ఎంతసేపు చేయాలండి ధ్యానం అసలు?
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ధ్యానం అనేది వాళ్ళ వాళ్ళ అనుభవాన్ని బట్టి ఉంటుంది సార్, వాళ్ళు చేసే ప్రక్రియను బట్టి ఉంటుంది ఆ ధ్యానం.
హ్మ్.
వాళ్ళు కొంతమంది ఒక అరగంట కూర్చోగలరు, కొంతమంది గంట కూర్చోగలరు. అట్లా చేసేదాన్ని ఆ ధ్యానము భంగము కాకుండా ఉండాలి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే జపం చేసుకునేదానికి కూర్చుంటాం, ఏదో గుర్తొస్తుంది, మీరు గుర్తొస్తారు, సారు గుర్తొస్తాడు, ఇంకొకరు గుర్తొస్తారు.
హ్మ్. అవును.
అప్పుడు భంగం అయిపోతుంది ఆ ధ్యానం. మళ్ళా మనస్సును మళ్ళా కుదుటపరుచుకోవాలి, మళ్ళా దాని మీదికి తెచ్చుకోవాలి, తీసుకొని వచ్చి మళ్ళా మొదలు పెడతాం మనం. జపము వేరు, ధ్యానము వేరు, రెండు వేరే, మీకు తెలిసిన విషయమే.
అవును. అవును.
కాబట్టి జపములో కూడా ఇట్లాంటివి వచ్చినప్పుడు ఏమనుకోవాలంటే దానికి పెద్దలు ఒక ఉదాహరణ, ఒక పద్ధతి చెప్పారు. ఇప్పుడు మీరు, నేను జపానికి కూర్చున్నాను, మీరు గుర్తొచ్చారనుకోండి, అమ్మా నువ్వు ఈ రూపంగా కనపడ్డది కూడా నువ్వే అనుకోవాలి.
ఓకే.
ఇట్లా వాడికి ఏది కనపడ్డా కూడా అన్నీ దేవతా రూపాలే అన్న భావన మీకు వచ్చినప్పుడు ఇంకా దేవత తప్ప రెండవది ఉండదు. అందుకనే భాగవతంలో అంటాడు, వనిత ఏమని చెప్పుదు, కనువిచ్చినా కను మూసినా వెన్నుండొకడే. కన్ను విచ్చుకున్నామా చూశామా భగవంతుడు, మూసామా లోపల భగవంతుడు, ఎప్పుడు చూసినా భగవంతుడే, ఏ రూపంలో చూసినా భగవంతుడే.
అదే.
అందువల్లనే మనం అమ్మవారి విగ్రహం ఒకటి ఎదురుగా పెట్టుకుంటాం, ఒక ఫోటోనో ఒక మూర్తి. ఎందుకు? కళ్ళు తెరిచామా అమ్మవారు కనపడుతుంది, మూసుకున్నామా అదే రూపం మనసులో ఉంటుంది.
హ్మ్.